నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో వార్త, మోందా తుఫానుతోటి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై ఎకరాలలో పంట నష్టం వాటిల్లిందని చెప్పేసి ప్రభుత్వ నివేదికలు మాకు అందినాయని చెప్పేసి నిన్న వాళ్ళకి నష్టపరిహారంగా విడుదల చేస్తాం అని చెప్పేసి ఆ వార్తలు వచ్చాయి. తక్షణ సాయంగా పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు విడుదల చేస్తూ సర్కారు ఉత్తర్వులు రా విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు జిల్లాల పరిధిలోని ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు రెండు ఇల్లు దెబ్బతిన్నాయని చెప్పేసి నివేదికలో పేర్కొన్నారు. అంటే మోందా తుఫాన్ వల్ల రైతులు కానీ అక్కడ ఇల్లు కోల్పోయిన వారికి కానీ నష్టపరిహారం అందిస్తాను అని చెప్పేసి తక్షణ సాయంగా అందిస్తానని చెప్పేసి వాళ్ళు ఆర్డినెన్స్ అయితే జారీ చేసిండ్రు. ఆ తుఫాన్ వల్ల ఒక్కొక్క రైతులను చూస్తే కన్నీటి గాథలను ఎవరికి చెప్పుకోవడానికి అర్థం కాదు. పంట చేతికి వచ్చింది, రేపు పొద్దుగాల దాన్ని చేతిలో దాన్ని పంట రూపంలో కోచేసి దాన్ని అమ్ముకొని అప్పులు కట్టుకుందాం అని చెప్పేసి రైతు ఆశలో ఉంటే ఆశయాలను ఈ మోందా తుఫాను తన్నుకొని పోయింది. ఆ నష్టాన్ని పూడ్చడం ఎవరి వల్ల సాధ్యం కాదు. తక్షణ సాయం అందిస్తామని చెప్పేసి అన్నారు. ఈ రోజు పదిహేను రోజులు అవుతా ఉన్నది. తక్షణ సాయంగా ఇప్పుడు మేము విడుదల చేస్తామని చెప్తా ఉన్నది. తక్షణ సాయం వెంబడి అందియాలి కదా, వాళ్ళ కన్నీటి బాధలను తీర్చాల్సిన అవసరం ఉన్నది కదా, ఇవాళ అందిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో వచ్చేసి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నదంతా ఆ వరదలో తన్నుకపోయింది. కానీ ఈ రోజు వరకు ఎప్పుడు అందుతుంది వాళ్ళకి? ఆలోచన చేయాలి. రైతుల బాధలను అయితే వర్ణించడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఇవి నా పంట పోతుంది, నా పంట మునిగిపోతా ఉన్నది, ఏందయ్యా గుండెలు బాదుకున్నాడు. ఈరోజు ఆ రైతు ఆ అప్పులు ఎట్లా కట్టాలి, ఆ భార్య బిడ్డలను ఎట్లా చదువుకోవాలి, ఏ విధంగా ముఖం పెట్టుకొని తిరగాలి అని చెప్పేసి మళ్ళీ సతమతమవుతా ఉన్నాడు. అది గుర్తించినటువంటి వీళ్ళు ఎకరాకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈరోజు మాత్రం తక్షణ సహాయంగా ఈ అమౌంట్ను రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ తుది నివేదిక త్వరలో ఎకరాకు పదివేల చొప్పున పరిహారం అందిస్తామని చెప్తా ఉన్నది. అక్టోబర్ చివరి వారంలో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి మోదా తుఫాన్ కారణంగా జరిగిన నష్టం తుది నివేదికను వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి అందించింది. తుఫాన్ కారణంగా ఇరవై ఏడు జిల్లాలలో ఒకటి పాయింట్ ఇరవై ఒక్క లక్ష ఇరవై రెండు వేల రెండు వందల నలభై రెండు మంది రైతులకు చెందిన ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు ఎకరాల్లో వివిధ పంటలకు నష్టం వాటిల్లినట్లు ఈ నివేదికలో పేర్కొన్నారు.
వ్యవసాయ శాఖకు చెందిన క్షేత్రస్థాయిలో ఏఈఓలు నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాలలో వరి, పత్తి, మొక్కజొన్నతో పాటు వివిధ రకాల పంటలకు నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక నివేదికలు ప్రభుత్వానికి పంపిండ్రు. వరి పొలాలు, పత్తి చేల్లో నిలిచిన నీటిని బయటకు పంపించిన అనంతరం జరిపిన సర్వే ద్వారా ఆయా జిల్లాలో జరిగిన నష్టంపై తుది నివేదికను వ్యవసాయ శాఖ రూపొందించింది. అందులో అత్యధికంగా నాగర్ కర్నూలు జిల్లాలో ఇరవై ఒక్క పాయింట్ ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై నాలుగు వందల ఎనిమిది మంది రైతులు ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై ఎకరాల విస్తీర్ణంలో పంటలు దెబ్బతిన్నాయని తేలిండ్రు. ఆ తర్వాత జిల్లా వరంగల్ జిల్లాలో పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఆరు ఎకరాలలో, కరీంనగర్లో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలలో పంట నష్టం వాటిల్లింది. జనగామ జిల్లా కలిపి మొత్తం నలభై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. స్వల్పంగా గద్వాల జిల్లాలో పన్నెండు ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్లు నివేదికలో పేర్కొన్నారు. పంట నష్టం వాటిల్లిందని చెప్పేసి ఆ ఆ పేర్కొన్నారు. అయితే ఇందులో అత్యధికంగా వరి మాత్రం కోత దశలో ఉంది. ఆ కోత దశలో బాగా నష్టం వాటిల్లినది. ఇరవై ఏడు జిల్లాల్లో వరి పంటకు ఎనభై మూడు వేల నాలుగు వందల ఏడు ఎకరాల నష్టం వాటిల్లగా, పత్తి మాత్రం ముప్పై వేల నూట నలభై నాలుగు ఎకరాలు, మొక్కజొన్న రెండు వేల తొంభై ఏడు ఎకరాలలో దెబ్బతిన్నదని.
వరద తాకిడికి నష్టపోయిన పొలాలను సందర్శించడానికి ఈరోజు పొలాలలోనే ఉన్నాము. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే గత వర్షం వచ్చిన గత ఐదు రోజులు అయింది, అయినప్పటికీ పారతలేదు అని చెప్పేసి పైపులు కూడా ఏర్పాటు చేసుకున్న సందర్భం ఉన్నది.
ఇది ఇలా ఉండగా పంటను నష్టపోయిన రైతులకు పరిహారంగా ఎకరాకు పదివేల చొప్పున చెల్లించిన ప్రభుత్వం నిర్ణయించింది. ఈ లెక్కన ప్రభుత్వము
కానీ ఆ పైపులు కూడా కొట్టుకపోతానే ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతున్నది. ఇప్పటికీ ఆయనకు నలభై పైపులు మనకు కొట్టుకపోయిన సందర్భం ఉన్నది.
నూట పదిహేడు పాయింట్ డెబ్బై ఆరు కోట్లు చెల్లించాల్సి ఉంది. కాగా కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం
ఇది కూడా ఆయనకు నష్టంగానే కనపడతా ఉన్నది. ఈ రోజు వరకు కూడా ఈ పొలాన్ని ఇట్లా ఉన్నది, ఏమాత్రం పనికొచ్చే సందర్భం లేదు.
ఎన్డీఆర్సీ కింద పంట నష్టానికి పరిహారం కోరాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
అధికారులు కానీ ఎవరు కానీ దీన్ని సందర్శించి దీన్ని ఒక పెను ప్రమాదంగా భావించి ఆ రైతు కుటుంబాన్ని వంద కొంత పాలు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఎన్డీఆర్ఎఫ్ కింద ఎకరం విస్తీర్ణంలో ఇసుక మెటలకు ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు, నీటిపారుదల కింద సాగిన పంటలకు ఆరు వేల
ఈ ఆదుకోని సందర్భంలో రైతు ఏమవుతాడో ఊహించలేని సందర్భం అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. కాబట్టి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని చెప్పేసి ఒకసారి TRnijam నుంచి ప్రభుత్వానికి విన్నవిస్తాను.
ఆరు వేల
ఇది వాగు పరిహారక ప్రాంతం కూడా అందుబాటులో ఉన్నది.
చిల్లర ఎకరాలకి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఆరు వేల ఎనిమిది వందల ఎనభై వర్షాధార పంటలకు మూడు వేల నాలుగు వందల నలభై తోటలకేమో ఎకరాకి తొమ్మిది వేల నూట ఆరు చొప్పున మొత్తము డెబ్బై కోట్ల మేర కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి పరిహారం కింద చెల్లించాల్సి ఉంటుంది.
ఎప్పటి లేని అది ఇంతకుముందేమో నీళ్లు లేక ఇబ్బందులు పడ్డారు. నీళ్లు ఉన్నప్పటికీ నీళ్ళు వచ్చి ఈరోజు మళ్ళా పంట రూపంలో కొట్టుకపోయింది. ఇది దీన్ని ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను.
ఈ మేరకు మోతదుప నష్టాన్ని అంచనా వేయడానికి కేంద్ర ప్రభుత్వం బృందాన్ని కూడా పంపాలని చెప్పేసి అంటారు. ఈ రోజు నష్టపోయిన రైతుకు ఎప్పుడు ఆదుకుంటారో చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం వచ్చి నివేదిక వచ్చిన తర్వాత ఇస్తారా, లేకపోతేనేమో మీరు ఇప్పుడు చేస్తారా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. తక్షణ సాయం అందిస్తామని చెప్పేసి అన్నారు. ఈ రోజు రైతు అల్లాడిపోతా ఉన్న రైతును ఆదుకోవడానికి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ముందు రా వచ్చే వరకు వేచి చూడాలని ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు నష్టపోయిన ఇళ్ళకు మాత్రం ఒక్కొక్క ఇంటికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అంటారు.
కానీ ఈరోజు అదే నష్టపోయిన రైతుకు పదివేల రూపాయలు ఎప్పుడు ఇస్తారో ఒకసారి చెప్పాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నా. రైతు ఆగమైపోతా ఉన్నాడా, రైతు ఏడుస్తా ఉన్నాడు, ఆ రైతు కన్నీళ్లను దిగమింగుకొని బతా ఉన్నాడు. ఆయనకు తక్షణ సాయం వెంబడి అందియాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.